అనకాపల్లి రింగ్ రోడ్ లో ఉన్న పెంటకోట కన్వెన్షన్ హాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ సీఎం రమేష్, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ, పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి మహిళలకు ఆర్థికంగా అన్ని విధాలుగా స్వలంబం కల్పించిన ఘనత నారా చంద్రబాబు నాయుడుదన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మన జిల్లాలో కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ ఇద్దరు మహిళలే. మన హోమ్ మినిస్టర్ గారు మహిళ. నేను చూశాను, నేను చాలా మంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశాను, చాలా ప్రభుత్వాలను పనిచేశాను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా పనిచేశారు. కానీ కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారిని అబ్జర్వ్ చేసి తొమ్మిది నెలల నుంచి అబ్జర్వ్ చేస్తాం మేము ఎలాగ ఉంది పనితీరని. బ్రహ్మాండంగా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు. మంచి కార్యక్రమం అయితే ఇమీడియట్గా వాళ్ళే చేసి మాకు ఫోన్ చేసి చెప్తున్నారు. రాత్రి పదకొండు గంటలకి అప్పుడప్పుడు నాకు టైం కాదేమో బాగోదేమో అని ఆలోచిస్తుంటారు. ఆడవాళ్ళు కదా రాత్రి పది గంటలకు ఫోన్ చేసి బాగోదని, అయినా సరే మెసేజ్ పెట్టమంటారు, ఫోన్ చేయకుండా. పదకొండు గంటలకి అర్జెంట్ పని అమ్మా, ప్లీజ్ టేకప్ ఇమీడియట్లీ అని రాస్తా. ఆమె వెంటనే పదకొండున్నరకు కూడా మళ్ళీ మెసేజ్ పెడతారు. డెఫినెట్లీ సార్ వాళ్ళకి పని ఏం కావాలా? ఎంతోమంది కలెక్టర్ చూశాను నేను, కానీ మీ పనితీరే వేరు సపరేట్గా ఉంది. అటువంటి కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ మనకి రావడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎస్పీ గారి గురించి చెప్పాలి లేదు, is doing very well, దాంట్లో అనుమానం లేదు.
మహిళా ఎంటర్ప్రీనర్ సంస్థ ఒక సంస్థ ఉన్నారు. వాళ్ళకి గతంలో విజయవాడ దగ్గరలో కొంత స్థలాలు ఇచ్చారు. దాదాపు ఒక నలభై ఎకరాల భూమి ఇస్తే అందరూ కూడా చిన్న చిన్న యూనిట్లు పెట్టుకుని అందులో ఇండస్ట్రీస్గా అభివృద్ధి చెందారు. నిన్ననే మరి అనకాపల్లి పార్లమెంట్లో కోడూరు దగ్గర ముప్పై రెండు ఎకరాల భూమి ఎంటర్ప్రీనర్స్ కోసం కేటాయించడం కూడా జరిగిందనే విషయాన్ని మీ సందర్భంగా తెలియజేస్తాను. అక్కడ అలాంటి భవిష్యత్తులో మీరు కూడా ముందుకు వస్తే ఇంకా మరింత స్థలాలు కేటాయింపు చేసి మహిళలకి ట్రైనింగ్ కూడా ఇవ్వాలి. దానికోసమే ఈరోజు రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ అని ఇన్నోవేషన్ ప్రోగ్రామ్ ఒకటి ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయబోతాము. మీ అందరికీ టాటా టాటా సంస్థ తెలుసా మీకు? టాటా ఉప్పు చూసారా? అవన్నీ కూడా వాళ్ళ గతంలో పెట్టినటువంటి సంస్థ. ఆయన పేరు మీదుగా, రతన్ టాటా గారి పేరు మీద ఒక ఇన్నోవేషన్ సెంటర్స్ ని ఐదు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. ఈ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని తీసుకెళ్తూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇవాళ సమాన హక్కులు మహిళలకు కూడా ఉండాలి, సమాన అవకాశాలు మహిళలకు కూడా ఉండాలి, సమాన పదవులు మహిళలకు కూడా ఉండాలనే థీమ్తో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మహిళా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా చేసుకోవడం జరుగుతుంది. చాలా, ఎందుకంటే మహిళ లేనిదే జననం లేదు, మహిళ లేనిదే జీవం లేదు, మహిళ లేనిదే గమనం లేదు, మహిళ లేనిదే ఈ సృష్టి లేదనేది జగమెరిగినటువంటి సత్యం. ఈ సందర్భంగా అందరూ గుర్తు చేస్తాను. ఏ కుటుంబంలో చూస్తున్నా ఆ కుటుంబానికి మగవాళ్ళు బయటకు వెళ్ళినా ఆ కుటుంబాన్ని చక్కదిద్దేది ఆడవాళ్ళే. ఇందాక మరి వక్తలు చెప్పినట్టుగా ఎవరికైనా సెలవు ఉండదేమో కానీ మహిళలకి వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు వాళ్ళకి సెలవు అంటూ ఉండదనేది జగమెరిగినటువంటి సత్యం. ఇంటికి దీపం ఇల్లాలు ఖచ్చితంగా నిజం, యథార్థం. ఏ కుటుంబం చూసినా ఆ బిడ్డలని తీర్చిదిద్దేది తల్లి. మగవాళ్ళు ఎక్కడ బయట తిరిగి వచ్చినా పిల్లల్ని ఎప్పటికప్పుడు గమనించుకుంటూ వాళ్ళలో ఏం లోపాలు ఉన్నాయి, వాళ్ళు ఆహారం ఏ రకంగా తీసుకుంటారని నిరంతరం వాళ్ళు ఒక స్థాయికి వచ్చేవారు, వాళ్ళని ఉన్నతిగా తీసుకెళ్ళేవారు, వాళ్ళు నిరంతరం నడవడిని గమనించేది తల్లి. మరొక ఆడబిడ్డ చేతిలో పెట్టే వరకు ఆ తల్లి బాధ్యత తీసుకుంటుంది. ఆ తర్వాత బాధ్యత భార్య తీసుకుంటారు. అందరికంటే ఎక్కువ బాధ్యత కూతురు తీసుకుంటారు. తండ్రి బాధ్యత కూతుర్లు పెళ్ళి అయిపోయినా ఎక్కడ నా తండ్రి ఉన్నాడని చూసుకునేది ఏకైకది ఏకైక తల్లి ఆడబిడ్డలే. ఎందుకంటే చాలా చూస్తాం, ఇలాంటి సంఘటనలు చాలా చూస్తాం అని చెప్పి మనం గట్టిగా చెప్పచ్చు. వాళ్ళు చెప్పినట్టుగా ఆస్తిలో సమాన హక్కు, మహిళా యూనివర్సిటీ మొట్టమొదటి భారతదేశంలోని మొట్టమొదటి మహిళా పద్మశ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీని ఏర్పాటు చేసినందుకు కూడా అన్న నందమూరి తారక రామారావు. ఇవాళ చట్టసభలో ఆనాడు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించడం వల్ల ఈ రోజు చట్టసభలోకి వచ్చి గళమెత్తి మాట్లాడే స్థాయికి మహిళలు.
వచ్చారంటే ఆనాడు పునాది వేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారిని చెప్పి ఖచ్చితంగా. అలాగే గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల మధ్యలో డ్వాక్రా సంఘానికి శ్రీకారం చుట్టారు. చాలా మంది అన్నారు, ఏ ఆడవాళ్ళని ఇళ్లలో కూడా ఉంచాలి చంద్రబాబు గారు అని చెప్పి. ఇవాళ మన రాష్ట్రంలో దాదాపు తొమ్మిది లక్షల డ్వాక్రా సంఘాలున్నాయి, కోటి మూడు లక్షల మంది డ్వాక్రా సభ్యులు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు చూపించినటువంటి స్ఫూర్తి. ఇవాళ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వందల రూపాయలు ఉంటే పెన్షన్ రెండు వేల రూపాయల వరకు పెంచితే, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేను మూడు వేలు ఇస్తానని చెప్పి మాట తప్పి ఐదు సంవత్సరాలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు పెంచుకుంటూ వచ్చారు. కానీ ఇచ్చిన మాట కట్టుబడి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మొదటి జూలైలోనే ఏప్రిల్, మే, జూన్ కలిపి జూలై కూడా కలిపి ఏడు వేలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విషయం గుర్తు చేస్తాం. అది కూడా వికలాంగులైతే ఆరు వేల రూపాయలు, ఏదైనా వ్యాధులు వాళ్ళు కిడ్నీ సమస్య లేకపోతే వేరే వేరే ఏమైనా ఉంటే వారికి కూడా దగ్గర పదివేల రూపాయలు, పూర్తిగా బయటికి పరిమితం అయిపోతే పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అలాగే ఈరోజు మనందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో మన భూములు కూడా కొట్టేయడానికి భూ హక్కు చట్టం తీసుకొస్తే ప్రభుత్వం వచ్చిన వెంటనే భూ హక్కు చట్టాన్ని రద్దు చేసి మళ్ళీ మన ఆస్తులు కాపాడడం కూడా ఈ మంచి ప్రభుత్వాన్ని విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తాం. అలాగే అన్న క్యాంటీన్లు తెరిపించాం, దాదాపు నూట తొంభై నాలుగు అన్న క్యాంటీన్లు. చివరికి పేదవారికి భోజనం పెట్టడానికి కూడా మనసు రానటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం అయితే వచ్చిన వెంటనే అందరికీ నూట తొంభై నాలుగు దగ్గర దగ్గర అన్న క్యాంటీన్లు తెరిపించింది మన ప్రభుత్వం. ఇవాళ మన ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు కూడా గ్రామాల్లో తొందరపడిపోయి సీసీ రోడ్ ఐదు సంవత్సరాలు ఎవరు కూడా చూడాలి, తిరిగి మళ్ళీ ఇవాళ ఎన్ఆర్జీఎస్ ద్వారా దాదాపు ముప్పై వేల పనులకి శ్రీకారం చుట్టి గుంతలు లేని రోడ్డు చేసినటువంటి ఘనత కూడా మన మంచి ప్రభుత్వాన్ని అనే సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.